అమ్మా, చచ్చిపోతా అనుకున్నా.
ఎంత రాయిసుకుంటారా?
ఆ?
రాళ్ళు తీసుకుని కొట్టిర్రు.
నా కళ్ళు కనపడతలేవురా బాబు. అమ్మా.
పోలీస్ కాల్ చేసిరా?
ఎవరు తట్టలేరు ఎవరు.
పోలీసు వాళ్ళు.
2 టైమ్స్ ట్రై చేసిన.
కారు అద్దాలు వాళ్ళ దగ్గర.
వాళ్ళ దగ్గర వెనక వాళ్ళ దగ్గర.
ఇందులో వాళ్ళ దగ్గర గుండ్ల మీద తీసుకుని గుండ్లు వేసుకుని ఎత్తేస్తున్నాను. నేను ఇట్లా వెళ్ళి వచ్చింది.
కారు వాళ్ళు కొట్టిరా? కెమెరాలు ఉన్నాయా ప్రవీణ్?
నేను లోపలికి పోలే, నేను ఇక్కడ వచ్చి తాళం తీసుకొని చేయలేదు.
పోయి తేపోరా కారు జరా. మన వాళ్ళు ఎవరు ఉన్నారు?
తాళం చేసిన.
సద్దికి ఫోన్ చేసినావా?
పిఎస్లో ఉన్నారు.
నాసో క్లియర్ ఉందా? నాసో క్లియర్. వాటర్ నాసో క్లియర్.
నరసింహన్ తీసుకొని స్టేషన్ వస్తున్నాను నేను. నరసింహను శివాన్ని తీసుకపోయి స్టేషన్ తీసుకపో, కేసు పెట్టేయండి. ఆ కొట్టిన వాళ్ళు వాళ్ళైనా ఆడవాళ్ళు ఒకసారి చెక్ చేయండి. అంటే ఇప్పుడు పోయినాక వాళ్ళు ఉన్నారా మారేరా చెక్ చేసుకో. ఓకే గౌతమ్ వెళ్ళి వాళ్ళతో పాటు కార్లో పో.
అందరూ ఒక నిమిషం. ఏం కదా, ఏం టెన్షన్ తీసుకోకండి. ఓకేనా? జస్ట్ ఇక్కడ ఒక దగ్గర కొంచెం ఫ్రాక్చర్ ఉన్నట్టుంది. ఓకేనా? ఇది కూడా ఫ్రాక్చర్ ఉంది, స్వెల్లింగ్ ఉంది కదా, వాపు ఉంది చూసిన. ఉంది. అదే జస్ట్ ఫ్రాక్చర్. ఇది ప్లస్ ఉంటే ఇక్కడ ఉండొచ్చు, మోస్ట్లీ ఇక్కడ ఉండొచ్చు అంతే.
కాలు కూడా ఫ్రాక్చర్.
అంటే ఇక్కడ జస్ట్ అదే ఫ్రాక్చర్ ఉందా లేదని ఒకసారి ఎక్స్రే తీస్తే మనకు తెలుస్తుంది. ఏం పేరు పేరు?
శంకర్.
ఒక్క నిమిషం, ఒకసారి నోటితో గాలి తీసుకోండి, ముక్కుతో కాదు, నోటితో తీసుకోండి. ఓకే, నో ప్రాబ్లం. జస్ట్ కొంచెం మీరు టెన్షన్ తీసుకోకుండా జస్ట్ ఓన్లీ నోటితో తీసుకోండి, ముక్కుతో తీసుకోకు. ముక్కు బ్లాక్ అయిపోయింది కదా ఆల్రెడీ. వాటర్ తీసుకోవద్దు ఇప్పుడే, ఎందుకంటే మన తలకి దెబ్బ తగిలింది అనుకో మళ్ళీ వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఓకేనా? కొంచెం పిడికిలు గట్టి పట్టుకో ఒకసారి. ఇది కట్ చేయవు, ఇది కట్ చేయవు, ఇది కట్ చేయవు. స్పిరిట్ కాటన్ తీసుకో.
పెయిన్ ఎక్కువ వస్తుంది.
ఏం కాదు, కొంచెం 5 మినిట్స్. ఓకేనా?
ఫ్రాక్చర్ అయితే పెయిన్ వస్తుంది కొంచెం.
కొంచెం నోటితో కాదు తీసుకో అంతలో.
एक कैनला वो आईवी फ्लूइड का लेके वो पूरा सेटल वहाँ
ఈ హాస్పిటల్
हाँ, NS
GVK hospital అని కమాన్ ఆపోజిట్ ఉంటుంది. ఇదే బెటర్. బాగా కొట్టారు, ముక్కు ఫ్రాక్చర్ అయిందట, చెయ్యి కూడా ఏమో డౌట్ అంటున్నారు.
అయిపోయిందా?
ఇప్పుడే ఆయన ట్రీట్మెంట్ చేస్తుంది.
నువ్వు తీసుకో, ఎన్ఎస్ తీసుకో.
ఇంట్లో చెప్పకు ఇప్పుడే.
టీటీ ఇచ్చేసారు, టీటీ.
ఆఫీస్ ఆఫీస్
చెక్ చేయి.
ऑफिस से बाहर निकल के बच्ची बोल के रोड पे दुकान करके दो मिले धंधे में।